సభ్యులు శేఖర్ రెడ్డి గారు, ఎక్స్ సర్పంచ్ గారు, ఎక్స్ ఎంపీటీసీ రాము గారు, దాస్ గారు, అబ్రహం గారు, శేఖర్ గారు, షాలో గారు, అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినట్టు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి తాతగారు కూడా రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మాట్లాడాల?
నేను చెప్తాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతు సంబరాలలో భాగంగా ఈ స్వామివారి హజరత్ బహిరం వాలి హజరత్ ఇమాం హుసేన్ వారి ఉరుసు సందర్భంగా నిర్వహించినటువంటి కేవలం ఉరుసు సంబరానికే కాదు, రైతు సంబరాలలో భాగంగా తాతగారు ఉన్నటువంటి అమితమైన ప్రేమ ఈ యొక్క గ్రామాన్ని ఉద్దేశించి, భక్తులను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారి ఆశీస్సులు ఎన్ని సంవత్సరాల నుంచి భక్తాదులు తీసుకుంటున్నారని ఆయన మాటలో విందాం.
ఏం మాట్లాడదాం?
మన ఊరు గురించి, స్వామి గురించి ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది? దగ్గర పెట్టు.
హజరత్ బారా ఇమాం అలీ, హజరత్ ఇమాం హుసేన్ ఇందుకు కారణంగాను వాళ్ళు మాకు ఇచ్చినటువంటి యొక్క సహకారం, యొక్క ఆప్యాయత, దాన్ని బట్టి వాళ్ళలో మాలో వచ్చి ముందుకు ఈ కార్యక్రమం నడిపిస్తున్నందుకు వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అదే స్వామి వారు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి
వద్దులే.
ఓకే, thank you. అదే విధంగా కమిటీ సభ్యులు కూడా ఎవరైనా మాట్లాడాల్సిందే. రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు కూడా మన గ్రామాన్ని ఉద్దేశించి, రైతులను ఉద్దేశించి మాట్లాడాలి.
నువ్వు ఇద్దరు
మన గ్రామంలో ఈ హజరత్ ఇమాం దర్గా సందర్భంగా ఈ ఎద్దుల గిరక పందాల పోటీలు జరుగుతున్నాయి కాబట్టి అందరం గ్రామస్తులమంతా కూడా ఏకమై మంచిగా జరుపుకుంటున్నాము. ఈ స్వామివారు కూడా మమ్మల్ని అంతా ఆహ్వానించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, మనం కూడా నీట్గా మన పోలీసు వారు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మనము కూడా ఏ రొల్లి రొట్ట లేకుండా నీట్గా జరుపుకోవాలని కోరుతున్నాం.
ఓకే, ధన్యవాదాలండి.
ನಾನು ఫస్ట్ వార్డ్ నెంబర్ని. దువాకర్ స్వామి చాలా సంతోషంగా జరుపుతున్నాడు, మాకు ఆనందంగా ఉంది. తొలి రెండు ఉండాలని మరీ మరీ కోరుతున్నాం.
ఓకే, చాలా సంతోషం అన్నగారు. రెండు బైక్ల మీద అన్నగారు కూడా ఇంకా ఎవరైనా రైతు సోదరులు. ఓకే, thank you. ఇంతేనా? ఓకే తాత, మీరు బండి ఎక్కాలి ఒకసారి, బండి ఎక్కి ఒకసారి బండి తోలాల. రెడ్డి గారు కూడా. బాబా మీరు రావాలా, అందరు సైడ్ పండమ్మా.
ఉంది సార్.
ఒక్క నిమిషం తాత, చేయెత్తండి. కెమెరామెన్ అడగండి, చేయెత్తాలి తాత.
Okay okay ready sir.
Okay, thank you. Okay, thank you Devakar తాత గారు, చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమం అంటే ఓం రాదు. మహేష్ గారు ఉన్నారా? ఏడున్నారు? రండి.
దేవకర్ తాత గారు మన పెద్దల్ని ఇక్కడ తీసుకురావాల్సిందిగా కూర్చోవాలి స్టేజ్ దగ్గర. చీటి మీరు కూడా కొంచెం స్టేజ్ మీద చీటి ఇక్కడే వేస్తారు, కొంచెం సైడ్ ఇవ్వండి. ఆ ఏరియా సైడ్ సైడ్ సైడ్.
సైడ్ కొనండి మీరు అందరు.
ఏసై గారు రెడీగా పెట్టుకున్నారు, మాకైతే బండి ఆడియో బండి రెడీగా పెట్టుకున్నారు.